సార్ రెడీ అండి, రెడీ.
ఫోటో కోసం మాత్రమే.
అదే అందరికి మంచినీళ్ళు అంటే ఇచ్చారు. మంచినీళ్ళు అడుగుతున్నారు ఏవా?
సార్ దారం. Sir ready sir, sir ready sir, ready sir, ready అండి.
జితుబా. One, two, three, four, five, six, seven, eight. One, two, three, four, five, six, seven, eight. Come on, guys, come on. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 3, 4, 5. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
Okay, thank you.
Hello, thank you, thank you very much. కూడా ఆయన చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. డే వన్ నుంచి మనకి సపోర్ట్ అందిస్తున్నారు. So thank you very much sir, thank you so much. ఒక చిన్న bouquet sir, PY gold gym నుంచి. Thank you so much.
Sir, sir, sir.
And అలాగే మన కంట్రీలోనే ఫాస్టెస్ట్ స్కేలింగ్ ఆక్వా ఫీడ్ కంపెనీస్లో ఒకటి, ఇండియాస్ ఆక్వాకల్చర్ సెక్టర్లో one of managing director Adusumilli Venkata Subrahmanyam గారు నెక్స్ట్ జెన్ నుంచి. Thank you so much for your presence అండి. సో ఆక్వా రంగంలో ఇండియాలోనే one of the best company. అలాగే we have with us, join with us, అలాగే పి మురళీకృష్ణ గారు, మాస్టర్ స్ట్రాంగ్ మ్యాన్ పవర్ లిఫ్టింగ్లో owner of Shri Balaji general stores Muralikrishna గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అండ్ రియల్ ఎస్టేట్ తేజమూర్తి గారు, please sir. Please all students and రన్లో పార్ట్ అవ్వడానికి వచ్చిన అందరూ కూడా సో ప్లీజ్ ఇక్కడ కాసేపు స్టేజ్ దగ్గర ఉండండి.
మా గురువు గారు ప్రసన్న బాగా వాళ్ళకి సహకరిస్తున్న వాళ్ళ మిస్సెస్, ఈయన పాపం 24 గంటలు పనిచేస్తున్న వాళ్ళ మిస్సెస్ సహకరిస్తున్న వాళ్ళ మిస్సెస్, అలాగే గౌరవనీయులు అంటే మీ అందరూ కూడా దయచేసి మనం వీళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా క్రియేటర్స్. సుబ్రహ్మణ్యం గారు అంటే నెక్స్ట్ జెన్ సుబ్రహ్మణ్యం గారు అంటే వాళ్ళకి సంబంధించిన ఉద్యోగస్తులు మన జిమ్ముకు రావడం అది కాదు, ఆయన ఒక వ్యవస్థని క్రియేట్ చేసి ఇవాళ చేపల చెరువులు, రొయ్యల చెరువులు వీటన్నిటికి సంబంధించినటువంటి ఒక వ్యవస్థను క్రియేట్ చేసి ఒక 10,000 మంది ఉద్యోగస్తులకు ఉపాధినిస్తున్నటువంటి కష్టపడి తన యొక్క వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలతో కష్టంతో ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తగా చేసి కొన్ని వేలాది మంది ఉద్యోగస్తులకు కానీ లక్షలాది మంది రైతులకు కానీ ఒక నిజాయితీగా ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి నెక్స్ట్ జెన్ సుబ్రహ్మణ్యం గారు. అలాగే చక్రవర్తి మా దగ్గర చిన్నపిల్లడు మాతో పాటు మా పిల్లలతో పాటు ఆడేవాడు. వాళ్ళ బ్రదర్స్ కూడా ఫ్యామిలీ కష్టపడి పైకి వచ్చి ఇవాళ మెడ్వ్యాలీ హాస్పిటల్ కూడా మన జంక్షన్లో మన ప్రాంతంలో పెడితే మనందరికీ కూడా ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతో ఒక మెడివ్యాలీ హాస్పిటల్ కూడా వాళ్ళ కుటుంబం తరపున ఇక్కడ చక్రవర్తిని పెట్టి వాళ్ళు ప్రయాణం చేస్తున్నటువంటి చిరంజీవి చక్రవర్తి తేజమూర్తి. అంటే మీరు ఒక వాళ్ళ ఫాదర్స్ తండ్రులు తాతల పేర్లు చెప్పుకుంటా కాకుండా తన యొక్క ఆలోచనలతో ఈ ఊళ్ళో ఒక వ్యవస్థని క్రియేట్ చేసి ఒక అపార్ట్మెంట్ కానీ మాల్స్ కానీ క్రియేట్ చేయడంలో ఉన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి తేజమూర్తి మురళి. మాకు బాగా మురళి అంటే మీ అందరికీ తెలుస్తుంది కానీ స్టేట్లో ఛాంపియన్. వయసుతో సంబంధం లేకుండా ఒక వ్యాపారంలో ఎలా పైకి వచ్చాడో, కష్టపడి కష్టపడి ఎలా పైకి వచ్చాడో అదే రకంగా ఇవాళ స్టేట్ ఛాంపియన్ తన వెయిట్ లిఫ్టింగ్ లో కానీ దేంట్లో కానీ వయసుతో సంబంధం లేదు.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
మీరు పిల్లలు కానీ పెద్దలు కానీ చూడాల్సింది వయసుతో సంబంధం లేకుండా స్టేట్ ఛాంపియన్ మురళి. అటువంటి ఛాంపియన్ మురళి మీరందరూ కూడా ఇక్కడ కార్యకర్తలుగా పనిచేస్తున్నటువంటి గోల్డ్ జిమ్ అందరికీ కూడా మా తోటి వాళ్ళు వీళ్ళందరూ కూడా అంటే చెబితే నవ్వుతారా? ఇంక 50 అంటే ఎవరైనా నమ్ముతారా? State Champion weight తో సంబంధం లేకుండా ఆయన ఒక ఛాలెంజ్ కూడా ఉంది.
No way sir, no way.
ఆయనతో పాటు వయసుతో సంబంధం లేకుండా చిన్న వయసు అయినా సరే వెయిట్ లేపగలిగితే 10,000 రూపాయల పుషప్స్ కనుక తనతో పాటు చేయగలిగితే ఎవరైనా సరే, ఆయనకి 50 ఏళ్ళు, 40 ఇయర్స్ లోపాళ్ళు ఎవరైనా సరే ఆయనతో కనుక పుషప్స్ చేయగలిగితే ఆయనకి 10,000 రూపాయల అవార్డు ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చారు. అంటే వాస్తవంగా ఈ స్టేట్ ఛాంపియన్ దాంట్లో ప్రతి దాంట్లో కూడా అంటే మీరు అందరూ మనందరం, నేను కూడా చూసా. నేను యాక్చువల్గా మా జితేంద్ర చెబితే నేను జిమ్ ఇంటికాడ ప్లాన్ చేసుకుని వెళ్దామని చూసా 2 నెలలు అయినాక. కానీ వీళ్ళందరినీ చూస్తుంటే ఒక బ్రహ్మాండమైనటువంటి క్రియేటివిటీ, వాళ్ళ కుర్రాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కూడా తెల్లవారుజాము నుంచి కూడా కష్టపడే విధానం. మీకు కూడా ఇవాళ ప్రసన్న మీ హనుమాన్ జంక్షన్లో కానీ యూత్ కానీ పిల్లలకు కానీ పెడతా కూడా కారణం అదే. ఒక నేను జిమ్లో చూసా, ఒకళ్ళని చూసి ఒకళ్ళు పనిచేసే పోటీ తత్వం, ఒక డిసిప్లిన్, ఒక ఫుడ్ డిసిప్లిన్, ఒక జీవితంలో మీకు డ్రగ్స్ ఇవాళ యాంటీ డ్రగ్స్ యాంటీ లిక్కర్ దాని మీద ఒక కార్యక్రమం పెట్టాడు. అంటే మనిషి జీవన విధానంలో ఇవాళ ముఖ్యమంత్రి గారు చెబుతా ఉన్నాడు 120 సంవత్సరాలు బతకాలి. ఎలాంటి టెక్నాలజీలు పెరిగినాయి, ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగింది, ఉండేటువంటి పదార్థాలు తినే పదార్థాల్లో కొంచెం రసాయనిక ఎరువులతో కూడినటువంటి పదార్థాలు వచ్చినాయి. ఇవన్నీ కూడా చేసి ప్రయాణం చేశారంటే నువ్వు తినే దోపాలతో పాటు ఎక్సర్సైజ్ అనేది కానీ ఒకళ్ళని చూసి మనం నేను వీళ్ళందరూ కూడా మీకు చెప్పడానికి కారణం ఏంటంటే వీళ్ళ గురించి చెప్పడం కాదు, కుర్రాళ్ళు ఇందాక మురళి వాళ్ళ అమ్మాయిని చూసి చెప్పా, మీరు జాబ్ చేయటం కాదు 10 మందికి జాబ్ ఇవ్వటం నేర్చుకోండి. నేను వీళ్ళతో చెప్పిన వాళ్ళందరూ కూడా చిన్న చిన్న రైతు కుటుంబాలు, కానీ వేలాది మంది వందలాది మంది ఇంతమందికి ఉద్యోగిస్తున్నారంటే ఆ క్రియేటివిటీ. మీరు జిమ్లో పనిచేసే వాళ్ళు కానీ యూత్ కానీ పిల్లలు కానీ ఖచ్చితంగా మీ కళాకారు ఏం చెప్పాడు, కళలు కనండి, కలల్ని నిజం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరందరూ కూడా, నేను ఇందాక పిల్లల్ని అడిగితే డాక్టర్ అవుతాను, ఇంజనీర్ అవుతాను, కలెక్టర్ అవుతాను, ఎస్పీ అవుతాను చెప్పాడు. చెప్పటం it's right. నా కావూరు సాంబశివరావు చెప్పాడు, 4 ఎకరాల పొలం ఉండి దోసపాడు రోడ్లు వెంట బడి స్కూల్కి వెళ్తా, నేను కేంద్ర మంత్రిని అవ్వాలి అని కళ్ళకన్నాడంట ఆయన. ఖచ్చితంగా చదువుకున్నాడు, ఇంజనీర్ అయ్యాడు, ఉద్యోగం చేశాడు, కాంట్రాక్టులు చేశాడు, ఎంపీ అయ్యాడు, కేంద్ర మంత్రి అయ్యాడు. అంటే చిన్నప్పుడు ఏదైతే కలలు కన్నాడో ఆ కళని సాధికారతం చేసుకుంటానికి ప్రయత్నం చేయటం మన లైఫ్కి ఎవరూ కూడా అతీతం కాదు. అది సుబ్రహ్మణ్యం గారా, చక్రవర్తి, మూర్త, మురళీనా, మురళీ వాళ్ళ అమ్మాయి కూడా, నేను మీ అందరు మనందరం కూడా ఎస్ చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, కలాం గారు, మీరు ఎవరినైనా ఇవాళ రాష్ట్రపతి ముర్ము, మీరు ఎవరినైనా చూసుకోండి, ఒక చిన్న స్థాయి నుంచి కష్టపడి వాళ్ళ యొక్క ఆలోచనతో, క్రమశిక్షణతో, వ్యక్తిగతమైన డిసిప్లిన్తో ఇవాళ 75 ఏళ్ళు ఉన్నాయి చంద్రబాబు గారికి, మోడీ గారికి 75 ఏళ్ళు ఉన్నాయి. నమ్ముతావా? అంటే ఆ ఆలోచన శక్తి కూడా కంఫర్ట్గా ఉండాలి, ఆ పాజిటివ్ ట్రెండ్ ఉండాలి. నేను చదవలేదు, నాకు రాలేదు, నేను చేయలేదు, నాట్ మనం సున్నాలో ఉండం, 100కి ఎట్టా వెళ్ళాలి, దానికి తగ్గట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. దాంతోపాటు క్రమశిక్షణ అవసరం. మీకు ఎక్కువ టైం బోరు కొట్టి ఉండొచ్చు, బట్ నాకు ఆ పిల్లలకి మనం బ్రహ్మాండమైనటువంటి ఖచ్చితంగా మనం చేసే పని మన ఆలోచనలో రోజుకు ఒక్కసారైనా మనం ఆలోచించిన పుస్తకాలు చదవండి, మంచి మంచి బుక్స్ చదవండి. సెల్ ఫోన్లు, యూట్యూబ్లు దయచేసి చూడటం మానేయండి. దాన్ని ఎంతవరకు చేయాలో అంతవరకు లిమిట్ చేయండి. మీరు కష్టపడేటువంటి జీవితం భవిష్యత్తులో మీరందరూ కూడా దేశ వెన్నెముకలు కావడానికి మన ప్రాంతంలో, మన ఈ ప్రాంతంలో వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో పుట్టి మాట్లాడుకున్నారు కాబట్టి మనందరం గర్వపడుతున్నాం. ఖచ్చితంగా మా ఫ్యాక్టరీ కూడా ఇవాళ అక్కడ ఫ్యాక్టరీ పెట్టామంటే మా దాంట్లో పనిచేసిన ఉద్యోగస్తులు కూడా వచ్చారు. అంటే రైతు సంస్థ ఆ రోజు నందమూరి తారక రామారావు గారి, కాకా వెంకటరత్నం గారి, వీళ్ళందరూ యొక్క ఆలోచనల మేరకు వెళ్ళినటువంటి సంస్థ ఇవాళ రైతుల చేతిలో ఉన్నట్టు ఎక్కడా కూడా ఏమాటం కల్తీ లేకుండా విలువలతో కూడిన ప్రయాణం చేసినటువంటి మా ఉద్యోగస్తులందరూ కూడా అందరూ కలిసి పనిచేయడం వలన మనం ఒక వ్యవస్థను స్థాపించగలుగుతున్నాం. ఒక వ్యవస్థ మంచిగా ఉంది. అంటే ఆ రోజున మహానుభావులు ఆలోచించిన ఆలోచనల ఫలితాలు ఇవన్నీ. అట్లా కూడా మీరు కూడా క్రియేటర్ అవ్వండి, మీ తల్లిదండ్రులు మీ గురించి గర్వపడేలాగా ప్రయాణం చేయండి. Thank you very much, thank you so much, thank you Prasanna, thank you very much.
Thank you sir very.
నమస్కారం అండి. అట్లాగే కిందన్న మీ అందరికీ కూడా నమస్కారం చేస్తున్నాను. స్టేజ్ మీద మాట్లాడటం అయితే నాకు రాదు. అట్లాగే స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరన్నా కూడా మన హనుమాన్ జంక్షన్ నుంచి స్పోర్ట్స్లో పై లెవెల్కి వెళ్తానంటే కనుక మా ఇండస్ట్రీ నుంచి మేము మ్యాక్సిమం సపోర్ట్ చేస్తాం.
Wonderful sir, thank you sir.
అట్లాగే ఇప్పుడు వరకు ఇండస్ట్రీ నుంచి దాదాపుగా మేము వెయిట్ లిఫ్ట్ అన్నిట్లోనూ మేము సపోర్ట్ చేస్తున్నాము. దాదాపు 7-8 ఏళ్ళ నుంచి 1 కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టి ఉంటాను నేను స్పోర్ట్స్ కోసం. ఏది ఇండియా లెవెల్లో కానీ అన్ని లెవెల్లో పంపిద్దామని చెప్పి. కానీ చాలామంది కొంతవరకు వెళ్తున్నారు, కొంతవరకు ఆగిపోతున్నారు అట్లాగా. అట్లాగే మొన్న ఈ మధ్యన ఒక అమ్మాయిని కూడా విజయవాడలో ఒక అమ్మాయిని అయితే కనుక సింగపూరే కూడా పంపించాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత గోల్డ్ మెడల్ అయితే రావట్లా, సిల్వర్తో ఆగిపోతున్నారు. అందరూ కూడా గోల్డ్ మెడల్ అనేది ఒక ఆశ ఉండాలి మన అందరికీ కూడాను. అట్లాగే ఈ ఈవెంట్ని ప్రతి సంవత్సరం ఇట్లాగే జరగాలని ఇంకా అందంగా చేసుకుందాం.
సార్ సార్ ఒక రిక్వెస్ట్, మా జిమ్ నుంచి ఎవరికైనా ఒక్కరికి ఒకరు స్పాన్సర్ చేసి చూడండి సార్. పక్కాగా మీరు అనుకున్నది మేము చేసి చూపిస్తాం 1 ఇయర్లో, విత్ ఇన్ 1 ఇయర్లో 100% sir.
100% చేస్తామండి.
Sir thank you so much
మీరు ఒకసారి వచ్చి కలిస్తే దాన్ని ఇది చేస్తాం. అది ఒక ప్రోగ్రాం ప్రకారం చేస్తాం. అది అంటే అది ఎక్కడికి కూడా ఆగదు. ఆ ట్రావెలింగ్ కంప్లీట్ తీసుకెళ్తాం. మీరు ఫారిన్ కంట్రీ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్లైట్ ఛార్జెస్తో సహా మొత్తం తీసుకెళ్తున్నాం, పై వరకు తీసుకెళ్తున్నాం. కానీ 100 రావట్లే, అది అవుట్పుట్ రావట్లేదు.
sir. అంటే ఇప్పుడు ఇక్కడ ఒక లేడీస్ ఉన్నారు సార్, 3 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు ముగ్గురు కూడా నేషనల్స్ మన రీసెంట్గా సార్. సాయిశ్రీ, లిఖిత ఓలేటి డాక్టర్ గారు ఇదిగో సార్. రీసెంట్గా వీళ్ళ నేషనల్స్లో వీళ్ళిద్దరు గోల్డ్ మెడల్స్ power లిఫ్టింగ్లో.
ఓ very good, Okay
sir మీ పక్కన ఉన్న మురళీకృష్ణ గారు మాస్టర్స్లో strong man sir, మన రీసెంట్గా జరిగిన కాంపిటీషన్లో.
okay okay. అది ఇప్పుడే విన్నా నేను.
అలా చాలామంది టీం ఉన్నారు సార్. ప్రతి ఒక్కరు అంటే ఓన్లీ డైట్ అనేది వాళ్ళకి చాలా ఎక్స్పెన్సివ్ సార్. అది ఒక్కదాని విషయంలోనే ఆగుతున్నారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది టాలెంటెడ్ ఉన్నారు సార్. జిమ్కి వచ్చేవాళ్ళు వాళ్ళకి ఓన్లీ డైట్ అనే విషయంలో హెల్ప్ చేస్తే 100% వాళ్ళు ఇస్తారు సార్. ఇది damn sure sir.
చేస్తాను. విజయవాడలో ఒక అమ్మాయికి చేసాం, బొల్లినేని అనే పేరు, ఇంటి పేరు బొల్లినేని చంద్రిక అనే అమ్మాయికి చేసామండి.
Okay okay sir,
బాగా చేసాం. ఆ అమ్మాయికి దాదాపుగా 30-40 లక్షలు చేసి ఉంటాం ఆ అమ్మాయికి.
thank you so much sir. అందరూ ఒకసారి క్లాప్స్ గట్టిగా. అంటే ఇప్పుడు సార్ చెప్పేది మీకు కొంతమంది చాలా ఈజీగా అనిపించవచ్చు. ఒక స్పోర్ట్స్ పర్సన్కి ఆయన చెప్పే మాటలు అనేవి చాలా వాల్యుబుల్ అండి. ఎందుకంటే ఒక స్పోర్ట్స్ పర్సన్కి జస్ట్ ఇప్పుడు మీరు బేసిక్గా మనకి ఒక డేలో అయ్యే ఫుడ్ కానీ ఒక మంత్కి వచ్చి మెయింటెనెన్స్ మహా అయితే రీసేల్ ఒక జనరల్ పర్సన్కి ఒక 5,000 అయితే ఒక స్పోర్ట్స్ పర్సన్కి ఓన్లీ తన సప్లిమెంట్స్ వైజ్ అవ్వచ్చు, తన ఫుడ్ వైజ్ అవ్వచ్చు, మినిమం 20,000 to 30,000 అవుతుంది సార్. అంటే ఎందుకు ఎంత తింటారు, ఎందుకు ఎంత చేస్తారని అంటే చిన్న చిన్నవి ఉండొచ్చు. కానీ స్పోర్ట్స్ అనేది అంటే ఒక్కసారి ఒక గేమ్లోకి వెళ్తే అదొక ప్యాషన్. దాన్ని అంటే ఆ గోల్డ్ మెడల్ సాధించడం వల్ల అంటే అక్కడ అమౌంట్ వచ్చేస్తారు అదేమి కాదు సార్. ఒక గేమ్ ఆడడం వల్ల మినిమం వాళ్ళ బాడీ రికవరీ అవ్వడానికి 1 మంత్ పడుతుంది సార్. అంటే జస్ట్ గేమే కదా అని మనం చాలా ఈజీగా అనుకుంటాం, దానికి చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి సార్. అంటే ఇప్పుడు అంత టాలెంట్ ఉన్నా సరే ఆ గేమ్ ఆడలేని వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. ఇప్పుడు నేనే ఉన్నాను సార్. నేను ఒక మిస్టర్ ఇండియా అనే కాంపిటీషన్ చేయడానికి మినిమం ఒక 8 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను. కనీసం నేను దాని దగ్గరికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాను. ఇప్పటికి నాకు నేను నిలబడి ఈ స్టేజ్కి వచ్చినప్పుడు ఇప్పుడు నేను మిస్టర్ ఇండియా నేషనల్ కాంపిటీషన్ అనేది నేను చేయగలిగాను. అలాగే చేయలేని వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరికీ ఒక బ్యాక్గ్రౌండ్ ఉండదు కాబట్టి అటువంటి వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. సార్ చెప్పేవి చాలా వాల్యుబుల్ వర్డ్స్ సార్. ఒక్కసారి అందరూ జాగ్రత్తగానండి. Thank you so much.
అట్లాగే మా దగ్గరికి చాలామంది వస్తున్నారు, కానీ వాళ్ళకి ఏమవుతుందంటే చెస్ ఆడేవాళ్ళు వస్తున్నారు. కానీ ఒక చెస్ ఆడాలి అంటే కనుక వాడు చాలా ట్రైనింగ్లు తీసుకోవాలి, చెన్నై వెళ్ళాలి, ఎక్కడెక్కడ చెస్ ప్లేయర్స్ ఉన్నారో వెళ్ళాలి. వీటన్నిటికి కూడా చాలా ఖర్చు అవుతుంది. మేము చాలామంది స్పాన్సర్ చేస్తున్నాం. అది కొంతవరకు వెళ్తున్నారు, అయిపోతున్నారు. ఒక లెవెల్ ఆంధ్ర లెవెల్, ఒక సౌత్ ఇండియన్ లెవెల్ వరకు వెళ్తున్నారు, అయిపోతున్నారు అక్కడితోటి. 100% మీరు ఎవరిని తీసుకొచ్చినా కానీ 100% సపోర్ట్ చేద్దాం. అది ఒక గోల్గా చేద్దాం. అది ఇప్పుడు మీ అమ్మాయి చేసింది కూడా, అమ్మాయి కూడా అదే చేసాము.
Wonderful sir.
నేను ఆ పాప కూడా మొన్న ఈ మధ్యన చెప్పాను. మొన్న ఈ మధ్యన దాదాపుగా అమ్మాయికి ఈ 2-3 నెలల్లోనే 10-12 లక్షలు ఖర్చు పెట్టి ఉంటాం. ఏది ట్రావెలింగ్ కానీ ఫారెన్ కానీ అన్నీ కూడా. అమ్మాయికి అదే చెప్పా, అమ్మ నీకు లాస్ట్ ఇది, నేను నువ్వు ఎట్ట కొట్ట గోల్ కొట్టాల్సిందే, కొట్టపోతే నేను ఇక స్పాన్సర్ చేయనని కూడా చెప్పేసాను మొన్న. కానీ మనం చేసింది ఏదో అమ్మాయి బాగానే వచ్చింది. మాది దీపక్ నెక్స్ట్ జన్ మెడల్ పెట్టుకునే చేస్తుంది అమ్మాయి. అట్లాగే అందరూ కూడా ఎవరు ఎవరు కష్టపడినా కూడా, ఎవరు స్పోర్ట్స్లో ముందుకు వచ్చినా కూడా ఇండస్ట్రీ తరపు నుంచి మీకు పూర్తిగా సహకారం చేస్తాం. ట్రావెలింగ్ కాడి నుంచి ఫుడ్ కాడి నుంచి అన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం అన్నీ చేస్తాం. అట్లాగే అంతకుముందు జంక్షన్లో కూడా ఒక అబ్బాయికి చేసాం మేము, కానీ అబ్బాయి చనిపోయినట్టున్నాడు తర్వాత, రఘురామ్ ఎవరు ఆయన కూడా నేను చాలా ఆశ పెట్టుకున్నాం, అతను కూడా ఏదో చేస్తాడని, కానీ తర్వాత ఏదో ఆయన ప్రాబ్లం వచ్చి చచ్చిపోయినట్టున్నారు ఆయన. Thanks అండి మీ అందరికీ. వచ్చే సంవత్సరం ఇంకా అందంగా చేసుకుందాం, చాలా బాగా చేసుకుందాం. మా ఇండస్ట్రీ కూడా పార్టిసిపేట్ చేస్తుంది, ఇంకా బాగా చేస్తాం.
డెఫినెట్గా sir, డెఫినెట్గా.
నాకు ఎవరు ఫస్ట్ రోజు ఆయనే వచ్చి అడిగారు, మీకేం కావాలండి అంటేను, ఏమొద్దండి కొంచెం చెప్పండి అంటే మా ఎంప్లాయీ చెప్పా, మీకేం కావాలంటే అతను చూస్తాడండి, అతను నాకు చెప్తాడు చెప్పండి అని, కానీ ఏమి చెప్పలా. అది thanks అండి అందరికీ. వచ్చే సంవత్సరం ఇంకా చాలా అందంగా చేసుకుందాం మనం. Thanks అండి.
Thank you sir, thank you very much sir. So students.